ప్రధానమైనటువంటి ఉత్సవం డోలా పూర్ణిమ ఉత్సవం, డోలోత్సవం అంటాం దీన్ని, బొట్టు నడుగ పున్నమి అంటాం దీన్ని. ఈ ఉత్సవం స్వామివారు దైనందినమైనటువంటి ప్రాతరాధనాన్ని పూర్తి చేసుకున్న తర్వాత మెట్ల మార్గ కొండ మీద విశ్వక్సేనారాధనం పుణ్యావాచనం జరిపించుకొని చూర్ణాధిదేవతల ఆవాహనం అయిన తర్వాత చూర్ణ సమర్పణం జరిపించుకుని వసంతోత్సవం చూర్ణోత్సవం పైన జరిపించుకుని ధ్రువమూర్తులకి అయిన తర్వాత మెట్ల మార్గం గుండా కిందకి ఉద్యాన మంటపానికి వేయించేశారు. ఉద్యాన మంటపంలో విశ్వక్సేనారాధనం పుణ్యాహవచనం చూర్ణాధిదేవత ఆవాహనం అయిన తర్వాత చూర్ణ సమర్పణం వసంతోత్సవాన్ని జరిపించుకొని స్వామి డోలికలో ఊగుతూ ఉంటారు. డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని శాస్త్రవచనం. అంచేత డోలికలో ఉండేటువంటి స్వామిని కానీ సేవించినట్టయితే పునర్జన్మ రాహిత్యం ఉంటుంది అని శాస్త్రం చెప్తోంది. కనుక ఈనాడు ఈ డోలికలో ఉండేటువంటి స్వామిని సేవించి పునర్జన్మ రహితులుగా కావాలి అని భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాను. దీనికి బొట్టునడుగు పున్నమైన గ్రామీణమైనటువంటి వ్యవహారం. ఇక్కడ అమ్మవారి పైడితల్లమ్మవారి పుత్రికని స్వామివారికి ఇమ్మని చెప్పి కోరడం కోసం ఇక్కడికి కిందకి రావడం ఈ ఉత్సవం యొక్క ఉద్దేశ్యం అని గ్రామీణమైనటువంటి వ్యవహారం అది సంప్రదాయంగా వస్తుంది. ఈ ఉత్సవాన్ని జరిపించుకొని ఇవాటి నుంచి నాంది అన్నమాట కళ్యాణ మహోత్సవానికి ప్రారంభమైంది. మనం అంటాం కదా నిశ్చయతాంబూలాలు అని అంటాం కదా, అలాగా నిశ్చయతాంబూలాలు లాంటి కార్యక్రమం గార్హస్థ్యంలో మనం చేస్తాం. స్వామి వాళ్ళ ఈ సంవత్సరానికి చివరి ఉత్సవం ఇది డోలా పూర్ణిమ ఉత్సవం. చైత్రమాసంలో స్వామివారి కళ్యాణంతో ఆరంభమవుతాయి కొత్త ఉత్సవాలన్నీ మళ్ళీ. ఈ సందర్భంగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రమై భక్తులందరూ ఈ ఉత్సవంలో భాగస్వాములయ్యి రేపు జరిగేటువంటి ఈ మన సుదర్శన నారసింహ మహాయజ్ఞం రేపటి నుంచి జరగబోతోంది. ఆ యజ్ఞంలో కూడా మీరందరూ భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రమయ్యి కళ్యాణం వస్తోంది. కళ్యాణం కూడా సేవిద్దాం మనం అందరం. కళ్యాణానికి నాందిగా ఈ కార్యక్రమాన్ని మనం జరిపించుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.